జై భీమ్, జై భారత్. సోదరులారా, ఈ వీడియో చూడండి. 100కి 80%, 90% ఉన్న నా ఎస్ఎస్టీ బీసీలని ఎంత బానిసల్లా వాడుకుంటున్నారో ఈ బ్రాహ్మణ భావజాలం, ఈ అగ్రకుల భావజాలం ఒక్కసారి చూడండి.
అవును.
ఈయన ఏమంటున్నాడో చూడండి.
అసలు నిజంగా చెప్పాలంటే దేవాలయాన్ని వెళ్ళగానే మొట్టమొదటి దండం పెట్టాల్సింది దేవుని కాదు, అర్చకునికి పెట్టాలని చెప్తుంది శాస్త్రం.
చూసారా సోదరులారా, ఈయన చూడండి, ఈయన ఆగ్రహంగా వచ్చేసి అక్కడ బయట ఏదో దేవుడు ఉన్నట్టు చూడండి. వీళ్ళు చూసారా, మైనార్టీలని, ఎస్ఎస్టీ బీసీ మైనార్టీలని వాళ్ళేమో పైన మంచి పైన కూర్చుని బానిసలు వీళ్ళని మోయి కాడి మోస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు ఇలా కాడి మోయాలి చూడండి ఒక్కసారి. ఆ బ్రాహ్మణ భావజాలం ఏమో పైన కూర్చోవడం, వీళ్ళేమో కాడి మోస్తాం. చూసారు కదా సోదరులారా, ఇది మన దేశంలో నడుస్తున్న కొన్ని సంవత్సరాలు ఇలాగ గ్రంథాలు రాసుకుని ఇలా రాసి పెట్టుకున్నారు వీళ్ళు. వీళ్ళ గ్రంథాలలో రాసి పెట్టుకుని చాత్రవర్ణం అని చెప్పి రాసి పెట్టుకుని బ్రాహ్మణులు పూజలు చేయాలి, క్షత్రియులు రాజపరిపాలన చేయాలి, వైశ్యులు ఏమో వ్యాపారం చేయాలి, కనమ సబండ వర్ణాలు వీళ్ళ కింద బానిసలు అని ఎప్పుడో రాసి పెట్టుకున్నారు గ్రంథాలు. మరి ఎన్ని సంవత్సరాలు రాజ్యాంగం వచ్చి మనం రాజ్యాంగంలో బతుకుతున్నామా లేకపోతే ఇంకా ఎక్కడ బతుకుతున్నామా అనేది ఒక్కసారి మీరు గమనించి మీరు ఆలోచించండి సోదరులారా. ఎందుకంటే ఇప్పుడు భారత రాజ్యాంగంలో మనం ఎంతో పవిత్రంగా, సమానత్వంగా, స్వేచ్ఛగా, స్వతంత్రంగా బతుకుతుంటే ఇవాళ ఇంకా బ్రాహ్మణుడు కాళ్ళు మొక్కాలా అనేది ఒక ప్రశ్న. జై భీమ్, జై భారత్.